ఎవరెంత ప్రార్థించినా లొంగను. కానీ ఆడవాళ్ళు కాళ్ళకి మెట్టెలు నల్లపూసలు మెడలో వేసుకుంటే అలాంటి వాళ్ళకి మాత్రం కొంతవరకు ఆయువుని పెంచుతాను, భర్తలకి సంబంధించిన ఆయువు పెంచుతాను అన్నాడు ఆయన. నల్లపూసలకి నన్ను ఆకర్షించే శక్తి ఉంది. ఉదాహరణకి ఒక ఆయన 1970లో చచ్చిపోవాలనుకుందాం. వాళ్ళ ఆవిడ రోజు నల్లపూసలు పెట్టుకుని మెట్లు పెట్టుకుని అమ్మవారికి పూజ చేస్తే దానివల్ల ఆయన 70లో చచ్చిపోవలసిన వాడిని 80 దాకా అట్టే పెడతాట. 10 ఏళ్ళు ఆయువు ఇస్తానని చెప్పాడు ఆయన. అందుకే పూర్వకాలంలో ఎంతోమంది స్త్రీలు నల్లపూసలు పెట్టుకుని, కాకపోతే నల్లపూసలు మెట్లు పెట్టుకున్న తర్వాత అమ్మవారి పూజ మాత్రం చేయాలి. సావిత్రి పూజ చేస్తేనే ఓ 10 ఏళ్ళు ఆయువు పెరుగుతుంది. కాబట్టి నేను మీ అందరికీ శాస్త్ర ప్రమాణంతో ఒక మాట చెబుతున్నది ఏమిటంటే, నల్లపూసలు యముడి మనస్సుని కరిగించి మనకి ఆయువు ఇచ్చేలా చేస్తాయి, మెట్టెలు దానికి తోడ్పడతాయి. ఈ రెండూ ధరించి ఎవరైనా అమ్మ పూజ చేస్తే అటువంటి వాళ్ళ భర్తలు చావవలసిన సమయము కంటే 10 సంవత్సరముల కాలం ఎక్కువగా బ్రతుకుతారు. ఆ 10 సంవత్సరాల తర్వాత మాత్రం ఇది పనిచేయదు, ఒక దశాబ్దం మాత్రం ఆయువుని పెంచుతుంది. ఇది మంత్రశాస్త్ర నియమం. కాబట్టి చక్కగా నల్లపూసలు కాళ్ళకి మెట్టులు పెట్టుకోండి.